Welcome to Vijaya Guntur vantalu. ఈరోజు మసాలా కర్రీ చేయబోతున్నాను. చపాతీలోకి, పుల్కాలోకి, రోటీలోకి చాలా బాగుండిద్ది టేస్టీగా. క్యాలీఫ్లవర్ తీసుకున్నాను, దీంట్లో సగం వేస్తాను. 2 ఉల్లిపాయలు, 3 టమాటాలు, 2 క్యారెట్లు, ఒక పచ్చి బఠానీ ప్యాకెట్, ఒక బంగాళదుంప, 2 పచ్చిమిర్చిలు, 4-5 బీన్స్. ఇదన్నీ కూరగాయల ముక్కలను కట్ చేసుకొని శుభ్రం కడిగి ఉడికించుకోవాలి. ఫస్ట్ తీసుకున్నాను వెజిటేబుల్ అన్నీ ఇలా కట్ చేశాను. శుభ్రం కడగాలి. కడిగిన తర్వాత శుభ్రంగా ఉడికించుకోవాలి. ఒక ఆవిరి వచ్చిన దాకా ఉడికించుకుంటే పసర వాసన పోయిన దాకా కర్రీ చేసుకున్నానికి ఈజీగా ఉండిద్ది. అన్నీ కలిపే ఉడికించుకోవాలి. టమాటాలను ఉల్లిపాయలు మాత్రం పేస్ట్ చేసుకోవాలి. గిన్నెలు వేసుకొని కొద్దిగా వాటర్ సరిపడినంత వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు, పసుపు కొద్దిగా వేసుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే ఇలాగ వెజిటేబుల్ కొద్దిగా కట్ చేయడానికి కొద్ది టైం పట్టిద్ది, కానీ ఉడికించుకుని తొందరగా అయిపోద్ది కర్రీ. పచ్చి బఠానీలు కూడా ఒక 5 నిమిషాలు నానబెట్టాను వాటర్లో, అది కూడా వేసుకున్నా. ఇలాగ మొత్తం వెజిటేబుల్ అన్ని గిన్నెలోకి వేసాను కదా, ఎలా కనిపిస్తుంది, కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. కర్రీ కూడా అంతే బాగుండిద్ది. దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుందాం, కొద్దిగా ఉప్పు, అలాగే చిటికెడంత పసుపు. ఇప్పుడు వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. స్టవ్ వెలిగిస్తున్నాను. వెజిటేబుల్ కూడా ఉడికింది ఇలాగా చూడండి, నీట్గా ఉడికింది అనమాట. ఇప్పుడు దింపేద్దాం, ఇది పక్కన పెడదాం, బాగానే పెడదాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. 3 స్పూన్లు ఆయిల్ వేసాను. చెక్కలు 2, లవంగాలు 4, యాలకులు ఒక 2, ఒక బిర్యానీ ఆకు తుంచేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇలాగ ఉల్లిపాయలు ఇలా పేస్ట్ లాగా చేసాను, వేసేద్దాం. పచ్చిదే వేసాను, మిక్సీ పట్టాను. నేను వేపలేదు ఉల్లిపాయలు టమాటాలు కానీ వేపలేదు, పచ్చిగానే విడివిడిగా పెట్టాను మిక్సీ. ఒక నిమిషం దాకా ఫ్రై అవని మూత పెట్టి ఫ్రై చేసుకుందాం. ఒక నిమిషం అయింది, మూత తీసేద్దాం. అటా కూడా ఇలా విడివిడిగా చేసుకుంటే తొందరగా అయిపోయింది, టైం ఎక్కువ తీసుకోదు. అన్నీ రెడీగా ఉంటే తొందరగా అయిపోయింది కర్రీ. సరే కలుపుదాం. కలిపాను కదా, ఇది కూడా ఒక నిమిషం దాకా మగ్గనియాలి ఆయిల్లోనే. టమాటా పేస్ట్ కూడా మూతేసి టమాటా నీరు అంతా ఇనికిపోయింది చూసారుగా. 3 స్పూన్లు కారం, ధనియాల పౌడర్ 2 స్పూన్లు, చికెన్ మసాలా కూడా 2 స్పూన్లు, మ్యాగీ మసాలా ఇప్పుడు ఉడికించిన వెజిటేబుల్ వేసేద్దాం. కొద్దిగా ఉప్పు వేసి ఉడికించుకున్నాను కదా, ఇప్పుడు సరిపోయినంత ఉప్పు వేసుకుందాం. ఒకసారి కలుపుదాం. దానికి మసాలా ఉప్పు కారం అన్నీ పట్టేలాగా. కొంచెం పేస్ట్ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. కలిపాను కదా, ఇప్పుడు సరిపోయినంత వాటర్ పోసుకుందాం. ఉడకాలి కదా బాగా. పచ్చిమిర్చి కూడా ఒక 2 పచ్చిమిర్చి కలిపాను కదా, మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం తక్కువ మంటలోనే. మూత వేసి కూర కూడా దగ్గర పడింది కదా. మ్యాగీ మసాలా 2 ప్యాకెట్లు వేస్తున్నాను. ఇది ఇంక వేయటం వల్ల చాలా టేస్టీగా ఉండిద్ది అనమాట, బాగుండిద్ది, టేస్ట్ బాగుండిద్ది. ఇలాంటి గ్రేవీ కర్రీలు వేసుకుంటే బాగుండిద్ది అనమాట. అలాగే కొద్దిగా బెల్లం ముక్క కూడా వేసుకోవాలి, మన పొట్టలో మంట రాకుండా ఉండిద్ది, టేస్ట్ కూడా బాగుండిద్ది అనమాట. కొంచెం కొత్తిమీర లాస్ట్లో ఒకసారి కలుపుదాం. ఇలాగా ఉండాలి, ఇంక ఎక్కువ వాటర్ ఉంటే బాగోదు. ఇలా గుజ్జులాగా ఉంటేనే మన పులహోలకి బాగుండిద్ది అనమాట. చపాతీలోకి, పులకోలకి, రోమాల రొట్టికి బాగుండిద్ది. ఒక నిమిషం అయింది.
చక్కగా ఉడికింది అనమాట. వెజిటేబుల్ కూడా బాగా ఉడికింది సాఫ్ట్గా. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఒక బౌల్లో తీసుకుందాం. ఇలాగా ఉండాలండి గ్రేవీ. పక్కన ఉల్లిపాయలు, నిమ్మకాయలు పెట్టుకొని చక్కగా పులకాలు, చపాతీలు, రోటీలు అలాగ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా బాగుండిద్ది అనమాట. ఇంతేనండి వీడియో. ఎలా కనిపిస్తుంది చూడండి, కలర్ఫుల్ కనిపిస్తుంది కదా. ఇంతేనండి. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి మంచి వీడియోలు చేపిస్తే నచ్చితే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలు కలుద్దాం.